తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
వచ్చింది, కోపం వచ్చింది,
అరే లుచ్చానా కొడుకురా, ఏది ఇది హైదరాబాద్లో పెట్టుకొని ఇంత పెద్ద సమస్య అవుతా ఉంది.
కనుక అది ఎలాగైనా నా పదవి పోయింది.
బిడ్డలందరూ కూడా రోజు ప్రాణాలు తెగించి దాదాపు 30-40 లక్షల మంది విద్యార్థులు వాళ్ళ పైన పెట్టుకొని ఈరోజు వాళ్ళు కొట్టాడుతూ ఉంటే మీరు ఒక్క మీడియాను చూపారా చెప్పండి? ఒక మహిళకు ఆమె ఇయ్యాల కంప్లైంట్, ఆమె భర్తీ ఇచ్చిందంట, ఇదైందంటే రోజు దీనిపైన డిబేట్స్, రోజు డైలీ దీని మీద డిబేట్స్. కానీ ఈరోజు సెక్రటరీ ముట్టడి అయింది. దుర్మార్గ మీడియా నేను చెప్తున్నా, దుర్మార్గపు మీడియా ఇది. ఒక్క ఛానల్లో డిబేట్ లేదు ఈరోజు, ఒక్క ఛానల్లో. ఈరోజు ఆంధ్రాలో ఏదో మునిగిపోయిందంట, ఏదో ఆయన విజయసాయి రెడ్డి వరకు ఇది చేసిందని అది చూపెడుతుండ్రు. చలో ఇక్కడ తెలంగాణలో ఇంత పెద్ద ఉద్యమం నడుస్తూ ఉంది నిరుద్యోగులది, ఇంత పెద్ద పోరాటం నడుస్తుంది. సిగ్గు శరాలు ఏమైనా ఉన్నాయా మీకు? ఒక్క ఛానల్ చెప్పు, HMTV ఇది. ఇది ఇంద్ర ఆంధ్రాదే నడుస్తుంది, ఇంద్ర ఆంధ్ర రాజకీయమే ఇది, అక్కడదే నడుస్తుంది, మహా న్యూస్ నడుస్తుంది. ఇగో ఎంత పూసగా చెప్తుంది చూడు.
తల్లిదండ్రుల్ని కించపరిచేటువంటి పదజాలం, అలాగే కుటుంబాన్ని కించపరిచేటువంటి పదజాలం నేను వాడను.
సిగ్గున్న హైదరాబాద్ మీకేమన్నా పీకనికున్న హైదరాబాద్లో ఛానళ్ళు పెట్టుకొని మిత్రులారా చెప్తున్నా, ఈ కొడుకులను ఛానల్ మనం టార్గెట్ చేయాలి.
నాకు తల్లిదండ్రులు అటువంటి సంస్కారం నేర్పారు.
ఈ దొంగ లుచ్చానా కొడుకులు, వీళ్ళు లుచ్చానా కొడుకులు హైదరాబాద్ నుండి ఇంత పెద్ద సమస్య అయితే ఒక్క లుచ్చానా కొడుకు చూపెడతలేరు.
వదిన, అక్క, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు నాకు ఆ సంస్కారం నేర్పారు, నాకు ఆ మర్యాద నేర్పారు.
హైదరాబాద్లో పెడతా చెప్పుతాను కొడతాను నా కొడుకులారా, కనబడతలేరా మీకు? ఇన్ని రోజులకెళ్ళి ఉద్యమాలు చేస్తుంటే.
అవతల మండిపడింది. మహిళలకు
BRK news, big news అనేది ప్రభుత్వంది, ఇది రాజు న్యూస్, వీడన్నా చూపించాలి కదా వీడు.
సుమోటోగా తీసుకున్నారు. కోర్టు కేసులు
ఇదే అదే నడుస్తుంది, రాజు న్యూస్లో కూడా అదే నడుస్తుంది. నిరుద్యోగులది ఎక్కడ లేదు, ఏడలేదు నిరుద్యోగులది, ఏడలేదు.
చాలా
10 TV ఇది ఆంధ్రాదే నడుస్తుంది, ఇది ఆంధ్రాదే నడుస్తుంది.
చూడాల్సి వచ్చింది. ఓకే డార్లింగ్, నీకు
వనితా టీవీ తెలంగాణ ఇక్కడేమో అమెరికా కాల్పులది నడుస్తుంది.
ఇంతగా హింస పెడతారని జనాలు.
రైతులకు తగ్గించడమే
టీ న్యూస్ అది చూపెడుతుంది వాళ్ళది ఎట్లయినా.
పెన్సిల్వేనియాలో పిట్స్బర్గ్ శివార్లోని రిగ్లీ పార్క్ ప్రాంతంలో నివాసం తెలిపారు.
ఇది V6, ఇది తెలంగాణ, ఇది వీళ్ళు చూపెడుతున్నారు. ఇప్పుడు ముగ్గురికి వచ్చినాయి నా నౌకర్లు వీళ్ళ ఇంట్లో.
ట్రంప్ ర్యాలీ జరిగిన ప్రదేశంలో.
సార్, నేను సంబంధం లేదు.
ఇక TV5లో ఏం నడుస్తుంది చూడు. ఇక TV5 ఇప్పుడు ఇది పెద్ద ఇంటర్నేషనల్ సమస్య.
ఉన్నాను కాబట్టి నేను సంతకం పెట్టమన్నాను కాబట్టి పెట్టాను తప్పితే నేను నాకు నా బిడ్డకు సంబంధం లేదు.
ఒక కుటుంబం సమస్యను, ఒక ఫ్యామిలీది ఇక్కడ 40 లక్షల మంది కుటుంబాలకు సంబంధించింది.
ఎవరు?
ఇక్కడ ఈడ తెలంగాణలో ఇప్పుడు నడుస్తున్న ఉద్యమము 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించింది. 40 లక్షల నిరుద్యోగులకు సంబంధించింది. ఒక దిక్కు పెద్ద ఉద్యమాలు జరుగుతున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి, జైళ్ళకు పంపుతూ ఉండ్రు, కేసులు పెడతా ఉండ్రు, లాఠీ చార్జీలు చేస్తూ ఉండ్రు. అర్ధరాత్రి మహిళలు రోడ్లపైన డిఎస్సి విద్యార్థులు కిలోమీటర్ల కొద్ది నడుస్తారు, అవి చూపియారు. అదే ఆంధ్రాలో అయితే చూపెడతారు, డిబేట్లో పెట్టేటోళ్ళు కదరా, ఇది డిబేట్లో పెట్టేటోళ్ళు కదరా. హైదరాబాద్లో పెడతారు మీరు ఛానల్, హైదరాబాద్లో తెలంగాణ ఛానల్ ఉంటాయి, తెలంగాణ వార్త చూపియర్రా మీరు?
మనుషుల గాడిదలు రా మీరు? ఇంత పెద్ద ఉద్యమాలు జరుగుతూ ఉంటే, ఇంత పెద్ద పోరాటాలు జరుగుతూ ఉంటే, ఒక యూట్యూబ్ ఛానల్లో మేము మా సోషల్ మీడియాలు తప్ప మేము ఏడ ఏం పీకనీకున్నారా మీరు? ఇక్కడ పోయి ఆడనే పెట్టుకుంటారా భయ్ వీడియోలు? అవి మా విజయవాడ అట్టే పెట్టుకోండి, మీరు ఏం పీకనీకున్నారు ఇక్కడ? మొన్న ఆయన బాగా మన బాలకృష్ణ గారు అంటుండే, ఈడ మా ప్రభుత్వం ఉంది, ఆడ మా ప్రభుత్వం ఉంది అంటే కనబడుతుంది ఇప్పుడు మీ ప్రభుత్వం అని. రెండు ప్రభుత్వాలు కూడా మీ అని అంటుండే. అందరు మనం అందరమేమో ఇది రెడ్డి రాజ్యం, రెడ్డి రాజ్యం, రెడ్డి రాజ్యం కాదు ఇది, ఇది కమ్మల రాజ్యమే. ఇక్కడ కూడా ఇక్కడ పాలకులు వాళ్ళే, ఇక్కడ తెలుగుదేశమే పాలిస్తుంది, కనబడుతుంది ఇక్కడ. ఒక్క మీడియా ఇవన్నీ వాళ్ళే కదా. ఇది చౌదరిదే, ఇది చౌదరి గారిదే, ఇది చౌదరి గారిదే, ఓకేనా? ఇగో ఇది చౌదరి గారిదే. ఇలా పెద్ద పెద్ద ఇప్పుడు ఇంటర్నేషనల్ సమస్య, కుటుంబాన్ని ఒక భార్యాభర్తల పంచాది డిబేట్లు పెట్టి సిగ్గు శరాలు ఉండాలి మీ మీడియాకు. లక్కో నా కొడుకులారా, సిగ్గులు ఉండాలి మీకు, చెప్పులతో కొట్టాలి మిమ్మల్ని. ఏంద్రా ఈ డిబేట్లో ఒక కుటుంబానికి సంబంధించి ఇంత పెద్ద డిబేట్లు ఆరా ఇవి?
ఇన్ని సంవత్సరాల కాలంలో సుధాకర్ దగ్గర నుంచి వివి సుబ్రహ్మణ్యం, చీరాలలో ఒక వ్యక్తి, అనేక మందిని గోడలా చేసినప్పుడు వీళ్ళకి
ఇంత పెద్ద డిబేట్లు ఆరా దీనికి? అగో ఒక్క 2 నిమిషాలు స్క్రోలింగ్ అని వస్తుందా? కనీసం స్క్రోలింగ్, కనీసం స్క్రోలింగ్ ఇవ్వాలి.
ఎస్సీల
చెలో సెక్రటరీ విజయవంతమైంది, చెలో సెక్రటరీ నడిచిందని చెప్పి ఒక్కదాని స్క్రోలింగ్ అని వస్తుందా కనీసం?
కానీ పాపం.